కుతవహాం
సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. దూర్వాస ఉవాచ ప్రణమ్య శిరసా దేవం స్వయంభూం పరమేశ్వరం ఏకం సర్వగతం దేవం సర్వదేవమయం విభుం రుద్రవర్మ ప్రవక్ష్యామి అంగప్రాణస్య రక్షయే. అహోరాత్రమయం దేవం రక్షార్థం నిర్మితం పురా. రుద్రో మే చాగ్రతః పాతు పాతు పౌసౌ హరస్తథా. శిరో మే ఈశ్వరః పాతు లలాటం నీలలోహితః. నేత్రయోస్త్ర్యంబకః పాతు ముఖం పాతు మహేశ్వరః. కర్ణయోః పాతు మే శంభుర్నాసికాయాం సదాశివః. వాగీశః పాతు మే జిహ్వామోష్ఠా పాత్వాంబికాపతిః. శ్రీకంఠః పాతు మే గ్రీవాం బాహుంశ్చైవ పినాకధృత్. హృదయం మే మహాదేవ ఈశ్వరో వ్యాత్ సనాతనం. నాభిం కటిం సవక్షశ్చ పాతు సర్వ ఉమాపతిః. బాహుమధ్యాంతరం చైవ సూక్ష్మరూపः సదాశివః. సర్వం రక్షతు సాంకుశధరం తథా గండశూలధరం నిత్యం రక్షతు త్రిధరేశ్వరః. ప్రస్థానే
రాముడంట కొమ్మలారా వాడు కౌసల్య కుమరుడంట. అలా రావాలమ్మా. కోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైర వాగ్రి సన్నిధం ధ్రువం.
Hello hello. ఓం గణానాం త్వా ఎడం చేతిలో మార్చుకోండి. ఇలా కుడి కాలు మీద పెట్టుకొని కుడి చేయి పైన చెప్పండి. అంతే, కుడి చేయి పైన పోవాలి. అంతే. చెప్పండి. మమ ఉపాత్త సమస్త దురిత క్షయద్వార పరమేశ్వర ఉద్దిశ్య పరమేశ్వర సర్వం విశ్వభూతాన్యాప ప్రాణావాప పశవాపో న ఆపో నమాప సమ్రాడాపో నిరాడాప స్వరాడాపశ్చందావిశ్యాపో యోగశ్యాప సత్యమాప సర్వా దేవతాపో భూర్భువస్సువరాపో. చేయి తీసేసేసి తమలపాకులు పట్టుకొని నీళ్ళల్లో తిప్పుతూ ఉండండి. గంగే జమునే కృష్ణే గోదావరి సరస్వతి. భాగీరథీ విఖ్యాతా పంచగంగా ప్రకీర్తితా. పూజకు సంబంధించిన వస్తువుల మీద నీళ్లు చల్లండి. పూజకు సంబంధించిన వస్తువుల మీద నీళ్లు చల్లండి. పూల మీద, అట్లానే ఆ పండ్ల మీద. అట్లా మా ఆయనకు అందకపోతే మీరు చల్లచ్చు. దేవుడి మీద, వినాయకుడి మీద, ఇట్లా నరసిద్ధ వినాయకుడి మీద, ఇద్దరి మీద నీళ్లు చల్లండి. దేవం సంప్రోక్ష్య మీ మీద చల్లుకోండి. ఆత్మాన్ని సంప్రోక్ష్య. అందరూ తలా ఒక రెండు నక్షత్రాలు తీసుకోండి. నమస్కారం చేసుకోండి. బిందురుత్తర రూపం సంహితా సంధి గణక ఋషి శ్రీ మహాగణపతిర్దేవత.
ఓం గం గణపతయే నమః.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నో దంతిః ప్రచోదయాత్.
ఏకదంతం చతుర్హస్తం పాశమం కుశధారిణం
రథం చ వరదం హస్తైర్విభ్రాణం మూషికధ్వజం
రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం
రక్తగంధారక్తాంగం రక్తపుష్పైः సుపూజితం
భక్తానకంపినం దేవం జగత్కారణమచ్యుతం
ఆవిర్భూతం జగస్యాదో ప్రకృతేః పురుషాత్మకో
ఏవం ధ్యాయేతి యో నిత్యం స యోగి యోగినాం వరః.
నమో వ్రాతపతయే నమో గణపతయే.
నమస్కారం చేసుకోండి. చెప్పండి. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ
ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ప్రభాయ నమః. ఓం సర్వస్మే నమః. ఓం సర్వవాస్యాయ నమః. ఓం సర్వకర్త్రే నమః. ఓం ఉమాచార్యాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం శుభాంగాయ నమః. ఓం శుభ్రదంతాయ నమః. ఓం శుభవిగ్రహాయ నమః. ఓం విధారాజ్యపదాయ నమః. ఓం కుమారగురుముఖ్యాయ నమః.
ఏకథా బ్రహ్మణ ఉపహరతి ఏకథైవ యజమాన ఆయుస్తేజో దధాతి. నీరాజనం దర్శయామి. ఇది చూపెట్టమ్మా. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి.
హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. జై బోలో గణేష్ భగవాన్ కీ. చూపిందాం, అందరూ నమస్కారం చేసుకోండి. జై బోలో గణేష్ భగవాన్ కీ, జై బోలో గణేష్ భగవాన్ కీ. ఇక మీ నలుగురు పూలు అక్షతలు తీసుకోండి. రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే
వయం వే శ్రవణాయ కర్మహే.
సమే కామాం కామకామాయ మహ్యం.
కామేశ్వరో వై శ్రవణో దదాతు.
కుబేరాయ వైశ్రవణాయ
మహారాజాయ నమః.
యస్య స్మృత్యాదినామాత్యనమ పూజా క్రియాదిషు.
అక్షతలు సద్యో వందే
రెండు అక్షతలు నీళ్లు. భక్తిహీనం గణ యజ్ఞేన యజ్ఞమయజంత దేవ.
మా మండపంలో కానీ ఈ హోమం దగ్గర
ఓం నమః శ్రుతాయ చ శ్రుతసేనాయ చ స్వాహా. దుందుభ్యాయ చ హరణ్యాయ స్వాహా. నమో ధృష్ణవే చ ప్రమృషాయ చ స్వాహా.
ఓం నమో
దూతాయ చ ప్రహితాయ చ స్వాహా. నమో నిషంగినే చేషుధిమతే చ స్వాహా.
ఓం నమస్తే
తీక్ష్ణే చ వేతాయుధనే చ స్వాహా. నమస్తాయుధాయ చ సుధన్వనే చ స్వాహా.
ఓం నమః శ్రుత్యాయ చ పథ్యాయ చ స్వాహా.
నమః కాట్యాయ చ దీప్యాయ చ స్వాహా.
ఓం నమో నాద్యాయ చ వైశంతాయ చ స్వాహా.
నమః కూప్యాయ చ వట్యాయ చ స్వాహా.
ఓం నమో వర్ష్యాయ చ వర్ష్యాయ చ స్వాహా.
నమో మేఘ్యాయ చ విద్యుత్యాయ చ స్వాహా.
ఓం నమ ఈద్రియాయ చ తప్యాయ చ స్వాహా.
రాజ్యాయ చ రేష్మ్యాయ చ స్వాహా.
ఓం నమో వాస్తవ్యాయ చ వాస్తుపాయ చ స్వాహా.
నమః సోమాయ చ రుద్రాయ చ స్వాహా.
తస్మాదజాయత స్వాహా.